అందరికీ నమస్కారం. మీకు ఎవరికైనా సరే గోపాష్టమి అంటే తెలుసా? అట్లీస్ట్ పేరు విన్నారా? ఇందులో కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమందికి తెలియకపోయిండొచ్చు. నాకు కూడా ఇంతకుముందు తెలీదు. కానీ ఎప్పుడైతే కార్తీక పురాణం చదవడం మొదలుపెట్టానో అప్పటి నుంచి ప్రతి ఒక్క విషయం తెలుసుకోవడానికి ప్రయత్నించాను. అందులో ఈ గోపాష్టమి యొక్క ప్రత్యేకత గురించి ఈరోజు తెలుసుకుందాం. గోపాష్టమి అంటే మరేమో కాదు, ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రము ఏ రోజైతే వస్తుందో ఆ రోజును గోపాష్టమి అంటారు. అది కాకుండా శ్రవణ నక్షత్రం సోమవారం వచ్చిందంటే అది కోటి జన్మల పుణ్యం అన్నమాట. కోటి జన్మల సోమవారాల ఫలం మనకు దక్కుతుందంట. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్టోబర్ నెల ముప్పైవ తేదీ శ్రవణ నక్షత్రం గురువారం రోజున వచ్చింది. కాబట్టి ఒకవేళ ఈ నెల రోజులు కార్తీక మాస వ్రతం ఎవరైతే చేయలేకపోయారో కనీసం ఇదొక్క రోజు పూజ చేసుకున్నా చాలు, కోటి సోమవారాల వ్రత ఫలితము దక్కుతుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి నేనైతే ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవుతారనే ఈ విషయం పది మందికి తెలియాలనే ఈ వీడియో చేస్తున్నాను. కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ కార్తీక మాసం పూజ చేయలేకపోతున్నారు, నెల రోజులు చేయలేకపోతున్నారు, మధ్యలో ఆగిపోతుంది. అది మనం అర్థం చేసుకోగలుగుతాం. అలాంటి వాళ్ళు ఈరోజు గురువారం నాడు, అంటే రేపు లేదు ఎల్లుండి, అక్టోబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు శ్రవణ నక్షత్రం వచ్చింది. ఆ రోజు మాత్రం వదలకండి. ఈ నెల రోజులు చేసిన పూజ అంతా ఒక సైడ్ అయితే ఆ రోజు చేసిన పూజ ఇంకో రకంగా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కోటి సోమవారాల పూజా ఫలితం దక్కుతుందంట. ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మనకు ఈ విషయం తెలీదు, అవునా కదా? ఆ పుణ్యఫలం ఉండడం వల్లనే ఈరోజు నాకు తెలిసింది, నా నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, మీరు చేయండి. ఆ రోజు మీరు గుడికి వెళ్తారో లేకపోతే తెల్లవారుజామునే లేసి స్నానం చేసి దేవుడికి పూజ చేసుకుంటారో, ఇంటిలో దీపాలు పెట్టుకుంటారో, ఇంకా పూజలు చేసుకుంటారో, పూజారిని పిలిపించి ఇంకా ఏమైనా పూజలు చేసుకుంటారో మీ ఇష్టం. దానం చేయండి, పూజ చేయండి, జపం చేయండి, హరినామం స్మరించండి, శివాష్టకం స్మరించండి, అన్నీ ఏది కుదిరితే అది ఆ రోజు చేయండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం శివుడికి ఎంతో ప్రీతికరం ఉంటుంది చెప్పండి. అంతేకాకుండా కార్తీక పురాణం కనుక ఆ రోజు చదివారు అంటే ఇంకా అంతకంతకంతకంతకు మించిన ఫలితం ఇంకేముంటుంది చెప్పండి. కొన్ని జన్మల జన్మల పుణ్యం దక్కుతుంది. ఎన్నో పాపాలు అనుకోకుండా మనం చేసినవి తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేసింటాము. మనుషులన్నాక తప్పులు అన్నది సహజమే కదా చెప్పండి, నిజమా కదా? అందుకనేసి ఆ శివుణ్ణి మనసారా ప్రార్థిద్దాము. దేవా, మాకు తెలియకోకుండా ఎన్నో తప్పులు చేశాము, తెలుసో తెలియకో మమ్మల్ని క్షమించు అని ఆ రోజు దేవుణ్ణి స్మరించి ఒక చిన్న దీపం వెలిగించి గుడికి పోయేస్తే గుడికి పోయి రండి, ఇంట్లో పూజ చేసుకోండి, కుదిరితే కార్తీక పురాణం చదవండి. ఎన్నో ఛానల్స్ పోస్ట్ చేస్తున్నాయి, మన ఛానల్లో కూడా పోస్ట్ చేస్తున్నాను, చదవండి, వినండి.
కుదిరితే బిల్వాష్టకం చదవండి. శివుడికి రిలేటెడ్గా ఏదైనా సరే అన్నీ చేయండి. అంతేకాకుండా హరినామం కూడా స్మరించండి, దేవుడి కథలు వినండి. మొత్తం ఇంకా రోజంతా ఇంకా పిచ్చి పిచ్చి చూసే కంటే దైవారాధన మంచిది అని అంటారు కదా. ఒక్క రోజు ఒక్క రోజు చేస్తే ఏమవుతుంది? నిజమా కదా? మీరే చెప్పండి. ఎన్ని జన్మల పుణ్యమో మనకి ఈ విషయం తెలిసింది. కాబట్టి మర్చిపోకుండా ఆ రోజు పూజ చేసుకోండి. నేను చెప్పగలిగేది ఇదే, పదే పదే మళ్ళీ చెప్తున్నాను. అక్టోబరు ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు, రేపు లేదు ఎల్లుండి గోపాష్టమి. మామూలుగా అయితే శ్రవణ నక్షత్రం అనేది కార్తీక మాసంలో సోమవారం వస్తే ఇంకా చాలా అదృష్టం చేసుకోవాలి. కానీ ఈ సంవత్సరం గురువారం వచ్చింది. దయచేసి పూజ చేసుకోండి. నేను కూడా చేసుకుంటాను. మన మంచి కోసమే కదా చెప్పేది, ఫాలో అవుతారు కదా. సరే మరి నెక్స్ట్ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.